హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వసుధార ఏంజెల్తో, ఏంజెల్ నువ్వు ఒక్క నిమిషం ఆగు, మను గారు మీరు వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకురండి అని చెప్తుంది వసుధార. ఇంకా అలా అనుపమ మను వైపు చూస్తుంది. మను కూడా అనుపమ వైపు ప్రేమగా చూస్తారు. ఇంకా ట్యాబ్లెట్స్ని కార్ నుండి తీసుకువస్తారనమాట మను. మను గారు మీ చేత్తోనే దగ్గరుండి అనుపమ మేడంకి ట్యాబ్లెట్ ఇవ్వండి అని అంటుంది వసుధార. ఏంజెల్కి ఇంకా విషయం అర్థమయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అనుపమకి దగ్గరుండి ట్యాబ్లెట్ ఇచ్చి ఇంకా వాటర్ కూడా ఇస్తాడు మను. వాళ్ళిద్దరి బాండింగ్ అలా ఇంకా డెవలప్ అవుతూ ఉండడంతో వసుధార, ఏంజెల్, మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మను అలా పక్కకి వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. మను దగ్గరికి ఏంజెల్ వస్తుంది. మను అని అంటుంది. వెంటనే మను కన్నీళ్లు తుడుచుకుంటాడు. మను, నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో నాకు అర్థమవుతుంది. కన్న తల్లి ఎదురుగా కనిపిస్తున్నా అమ్మ అని పిలవలేని పరిస్థితి, అమ్మని అమ్మ అని చెప్పుకోలేని పరిస్థితి, అమ్మ నిన్ను దూరం పెడుతుంటే ఆ బాధ ఎలా ఉంటుందనేది నాకు అర్థమవుతుంది. కానీ నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. అసలు అత్తయ్యకి నీకు మధ్య గొడవేంటి? అత్తయ్య తన నోటితో అమ్మా అని పిలవద్దు అని నీతో ఒట్టు వేయించుకుంది అంటేనే ఏదో పెద్ద విషయమే జరిగి ఉండాలి. అత్తయ్యకి కోపం ఎక్కువని మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అత్తయ్యకి అంత కోపం కలిగించే పని నువ్వు ఏం చేసావు మను అని అడుగుతుంది ఏంజెల్. ఇంకా దూరం నుంచి వసుధార ఇదంతా గమనిస్తూ ఉంటుంది. మను సైలెంట్గా ఉంటాడు. చూడు మను, ప్రతి ప్రశ్నకి సమాధానం మౌనం మాత్రమే కాదు, నువ్వు నోరు తెరిచి నిజం చెప్పాలి. చెప్పు, అసలు మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగింది? నేను అత్తయ్యతో మాట్లాడి కన్విన్స్ చేస్తాను. మళ్ళీ మీరిద్దరూ ఒకప్పటిలా సంతోషంగా ఉండేటట్లు నేను చేస్తాను. చెప్పు మను, మీ ఇద్దరి మధ్యలో ఉన్న గొడవేంటి అని అడుగుతుంది ఏంజెల్. చూడు ఏంజెల్, నువ్వు ఈ ప్రశ్న అడగడంలో తప్పేమీ లేదు. నీకు ఈ ప్రశ్న అడిగే అధికారం కూడా ఉంది. మా ఇద్దరిని కలపాలని నువ్వు ప్రయత్నిస్తున్న ప్రయత్నం కూడా నేను సంతోషపడేటట్టే ఉంది. కాకపోతే కొన్ని బంధాలు తెగిపోవడం మాత్రమే మన చేతిలో ఉంటాయి. మళ్ళీ కలవాలి అంటే ఒక జీవితకాలం పడుతుంది. సరిదిద్దుకోలేని తప్పు చేసిన నేను ఏమిచ్చినా, ఏం చెప్పినా, ఎన్ని మాటలు ఇచ్చినా ఆ తప్పుని సరిదిద్దుకోలేను. కాబట్టి నా జీవితంలో చేదు భాగమైన ఆ తప్పు గురించి నేను నీతో చెప్పాలి అనుకోవటం లేదు. ప్లీజ్ ఏంజెల్, నన్ను ఈ ప్రశ్న అడిగి ఇబ్బంది పెట్టద్దు. నేను మా ఇంటికి వెళ్తున్నాను, అమ్మ కోసం ఏదైనా తీసుకువస్తాను అని ఇంక తన కోసం తీసుకువస్తానని చెప్పి మను అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. వసుధార ఏంజెల్ దగ్గరికి వస్తుంది. చూసావా వసుధార, ఎంత అడిగినా మను నిజం చెప్పటం లేదు అని అంటుంది ఏంజెల్. ఎంతైనా అనుపమ మేడం కొడుకు కదా ఏంజెల్, మేడం కూడా అంతే, ఏదైనా ఫిక్స్ అయితే వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా నిజాన్ని మాత్రం బయట పెట్టరు. మను కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. నువ్వేమీ కంగారు పడద్దు ఏంజెల్, కొన్ని రోజులు వస్తూ ఉంటారు కదా, ఏదో ఒక రోజు నిజమనేది తానంతట తనే బయట పడుతుంది అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దేవయాని ఒక ఫ్లవర్ బొకే తీసుకొని వసుధార వాళ్ళ ఇంటికి వస్తుంది. అనుపమ అలా ఇంకా జ్యూస్ తాగుతూ రిలాక్స్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇంకా దేవయాని అండ్ శైలేంద్ర ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. అనుపమ అని దేవయాని గొంతు వినపడుతుంది. ఇంకా హాల్లోకి ఏంజెల్, వసుధార, మహేంద్ర వస్తారు. దేవయాని అనుపమ దగ్గరికి వస్తుంది. అనుపమ, నీకు గాయమైందని తెలిసి నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా? ఆ దేవుణ్ణి కోరుకుంటూనే ఉన్నాను నువ్వు సేఫ్గా ఉండాలని. దేవుడి దయ వల్ల డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేశావు, నాకు ఎంతో సంతోషంగా ఉంది అని అంటుంది అనుపమతో దేవయాని. అనుపమ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఏంజెల్, వసుధార, మహేంద్ర అలా చూస్తూ ఉంటారు. నువ్వు ఏంజెల్ కదా? ఆ, అనుపమ వాళ్ళ మేనకోడలివి, నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావా? మంచి పని చేస్తున్నావులే అమ్మా. ఎందుకంటే వసుధార, మహేంద్ర ఇద్దరు కాలేజ్కి వచ్చేస్తారు. పాపం అనుపమాన్ని చూసుకోవడానికి ఎవరుంటారు? అందుకే నువ్వు కూడా ఇక్కడ అనుపమకి తోడుగా ఉంటున్నావన్నమాట. మంచిదే. అవును అనుపమ, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు. పర్లేదు, బానే ఉంది అని అంటుంది అనుపమ. ఏంటి మహేంద్ర, ఏంటి అలా చూస్తున్నావు? నేనేమి అనుపమని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళనులే, ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని అంటుంది దేవయాని. ఇంకా మహేంద్ర, అమ్మా వసుధారా, నేను అనుపమ కోసం కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు మహేంద్ర. ఇంకా ఏంజల్, వసుధార కూడా వాళ్ళది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అవును అనుపమ, ఇవాళ నీకు ప్రమాదం జరగడం ఏమో కానీ నీ జీవితంలో ఉన్న ఒక అతిపెద్ద రహస్యం, అతిపెద్ద విషయం బయటపడింది కదా అని అంటుంది దేవయాని. ఇంకా అనుపమ సైలెంట్గా ఉంటుంది. ఏంటి అలా ఆలోచిస్తున్నావు? ఓ గుర్తులేదా? అదే అదే మన కాలేజ్కి వచ్చి కాలేజ్ బాగోగులు చూసుకుంటూ తక్కువ టైంలోనే కాలేజ్ బోర్డ్ డైరెక్టర్ అయ్యి కాలేజ్కి అండగా నించుంటున్నా నీ కన్న కొడుకు మను, మను గురించి చెప్తున్నాను. అనుపమ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. అయ్యో ఏంటి అనుపమ అంత ఇబ్బంది పడుతున్నావు? డాక్టర్ శివాలే కదా నిన్ను డిశ్చార్జ్ చేశారు, నువ్వు ప్రశాంతంగా ఉండాలి, అందుకే కదా నేనొచ్చింది. అయినా నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను అనుపమ, నువ్వు దానికి సూటిగా సమాధానం చెప్పాలి, సరేనా? ఇన్నాళ్ళు నువ్వు ఒంటరి దానివని, నీకు పెళ్ళి అవ్వలేదని, నీకసలు భర్తే లేరని, అసలు పెళ్ళే చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయానని మా అందరికీ చెప్పావు కదా, మరి మను ఎవరు? మను నీ కన్న కొడుకని క్లియర్గా అర్థమవుతుంది, మరి నీ భర్త ఎవరు అనుపమా?
నువ్వు కావాలనే మా దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టావా? చెప్పకూడదు అనుకున్నావా? లేకపోతే నిన్నెవరైనా మోసం చేసి అని అంటుంది దేవయాని. దేవయాని గారు అని గట్టిగా అరుస్తుంది అనుపమ. ఏంటనుపమ, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఇప్పుడు వసుధార మనసులో, మహేంద్ర మనసులో, అందరి మనసులో ఇదే ప్రశ్న ఉంటుంది. కానీ వాళ్ళు బయటికి అడగటం లేదు, నేను అడుగుతున్నాను, అంతే తేడా. ఇప్పటికైనా నిజం చెప్పు, నీ భర్త ఎవరు? పెళ్లి కాలేదని అబద్ధం చెప్పావా? నిజంగా పెళ్లి కాకుండానే మను పుట్టాడా అని అడుగుతుంది దేవయాని. ఇంకా చాలా కోపం వస్తుంది అనుపమకి. దేవయాని గారు, మీరు ఇలాంటి ప్రశ్నలు అడగడం కరెక్ట్ కాదు అని అంటుంది వసుధార. ఏంటి వసుధార, నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ తెలీదు. ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు అడగాలో అప్పుడే అడగాలి, లేకపోతే సమాజం ఎలా చూస్తుందో తెలుసా? చూడు అనుపమ, నువ్వు చాలా మంచిదానివి, మను కూడా చాలా మంచివాడు. ఇంత మంచి వాళ్ళకి ఖచ్చితంగా తండ్రి కూడా మంచివాడే అయ్యుంటాడు. ఇంతకీ మను నాన్న ఎవరు? ఎవరనుపమా? నిజమంతా తెలిసిపోయాక ఈ నిజాన్ని ఎందుకు నువ్వు ఇంకా ఇంకా దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నావు అని అంటుంది దేవయాని. ఒకప్పుడు జగతి మహేంద్రల ప్రేమ కోసం నువ్వు పోరాడావు, మమ్మల్ని ఎదిరించి మరీ వాళ్ళిద్దరికీ నువ్వు పెళ్లి చేశావు. జగతిని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దగ్గరుండి అంతా చూసుకున్నావు, కానీ తర్వాత సడన్గా మాయమైపోయావు. ఇన్నేళ్లకి మళ్ళీ కనిపించి చెట్టంత కొడుకుని తీసుకువచ్చి ఏమీ సంబంధం లేనట్టు మా ముందు ఇద్దరూ నాటకాలాడారు. చెప్పు, నిజం చెప్పు, మీ భర్త ఎవరు అని అడుగుతుంది దేవయాని. ఇంతకీ నువ్వు సమాధానం చెప్పటం లేదంటే వాడు ఎంత వెదవో అర్థమవుతుంది అని అంటుంది దేవయాని. దేవయాని గారు, నా గతం గురించి మీకు అనవసరం. నా గురించి మీరు చెప్పేలోపు మీ గురించి మీరు చూసుకోండి. మీరు చేస్తున్న పాపాలు, మీరు చేసిన హత్యలు, వాటన్నింటి గురించి బయట పెట్టమంటారా అని అంటుంది అనుపమ. మేము ఎన్ని చేసినా ఇలాంటి అన్యాయం ఎవరికీ చేయలేదు, ఏది దాచిపెట్టకుండా అన్నీ బయటకే చెప్తున్నాం. నీలా అన్ని విషయాల్ని దాచిపెట్టడం లేదు. సరే, మాకు క్లారిటీ ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, వేరే వాళ్ళకైనా క్లారిటీ ఇవ్వు. నీ భర్త ఎవరనే ప్రశ్నకి సమాధానాన్ని అందరి ముందు బయటపెట్టు అని వెళ్ళిపోబోతూ ఉంటారు. కరెక్ట్గా అక్కడ మను కనబడతాడు. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఇంకా మను చాలా బాధగా, జాలిగా, సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతాడు. మను అంటే నువ్వే కదా? మీ అమ్మ మేము ఎన్ని ప్రశ్నలు అడిగినా చెప్పటం లేదు, కనీసం నువ్వడిగినా చెప్తుందేమో కనుక్కో అని దేవయాని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అనుపమ ఏమీ మాట్లాడకుండా చాలా బాధగా వెక్కి వెక్కి ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. పాపం మను చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఏంజల్ మను దగ్గరికి వచ్చి, మను బాధపడద్దు, అత్తయ్య గురించి నాకు తెలుసు, అత్తయ్యకి ఏదో చేదు గతం ఉండే ఉంటుంది, అందుకే ఆ గతాన్ని బయట పెట్టాలి అనుకోవటం లేదు, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు మను అని అంటుంది ఆ ఏంజల్ మనుతో. ఇంకా వసుధార పాపం సైలెంట్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే మా అమ్మని నేను ఈ ప్రశ్నే అడిగి అడిగి వేధించి వేధించి తనని దూరం చేసుకున్నాను. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఈ ప్రశ్న తన కళ్ళ ముందు నిల్చుంటే తను ఎంతలా బాధపడుతుందో, తన మనసు ఎంతలా కృంగిపోతుందో, తన మనసులో ఎలాంటి భావనలు కలుగుతున్నాయో నేను ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా అర్థం చేసుకోగలుగుతున్నాను. నేను నేను తప్పు చేశాను అని అంటాడు మను. వసుధార మనుతో, అంటే మీరు ఈ ప్రశ్న అడగడం వల్లే మీకు మేడం దూరం అయ్యారా అని అంటుంది. అవునండి అని చెప్తారు మను. మను గారు మీరు బాధపడద్దు, అనుపమ గారు అన్నిసార్లు ఎవరెవరు అడుగుతున్నా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పటం లేదంటే వారికి చెప్పడం ఇష్టం లేదేమో, ఇంకెప్పుడు ఎవరూ అలాంటి ప్రశ్నలని అడిగి ఇబ్బంది పెట్టకుండా ఉంటేనే వారికి మంచిది అని చెప్పి పాపం వసుధార, ఏంజల్, మను బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దేవయాని అండ్ శైలేంద్ర ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. చాలా హ్యాపీగా ఉంటారు. నాన్న శైలేంద్ర ఎక్కడ కారం చల్లాలో అక్కడ కారం చల్లా, ఇప్పుడు పుండుపై మంట ఎక్కువ అవుతుంది, ఖచ్చితంగా ఎవ్వరు చెప్పకపోయినా తన మనసుకి తనకి తెలుస్తుంది, వేరే వాళ్ళ చూపులు తనకి బాణాల్లా గుచ్చుకుంటూ ఉంటాయి. అప్పుడు అప్పుడు అనుపమ అవమాన భారం తట్టుకోలేక నిజం చెప్తుంది. నాన్న శైలేంద్ర తన నోటితో నిజం చెప్పే రకం కాదు కాబట్టి నువ్వు కూడా అంతా తెలుసుకో. అసలు మను ఎవరు, అతను ఎక్కడుంటాడు, ఏం చేస్తున్నాడు, ఇంతకుముందు ఏం చేశాడు, ఎక్కడ చదివాడు, ఏ హాస్పిటల్లో పుట్టాడు, అసలు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ నువ్వు ఖచ్చితంగా కలెక్ట్ చేయి, మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఏంజల్ వసుధారతో మాట్లాడుతూ ఉంటుంది. వసుధార, మీకు కాలేజ్కి టైం అవుతుంది కదా, వెళ్ళండి అని అంటుంది. అది కాదమ్మా, అనుపమని వదిలేసి అని అంటారు మహేంద్ర. పర్లేదు సార్, మా అత్తయ్యని నేను దగ్గరుండి చూసుకుంటాను, మీరు రోజు కాలేజ్కి వెళ్తేనే బాగుంటుంది కదా, మీరు మా అత్తయ్య కోసం ఏమీ ఆగాల్సిన అవసరం లేదు, మీరు హ్యాపీగా కాలేజ్కి వెళ్ళండి, మా అత్తయ్యని నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి ఇంకా అంటుంది ఏంజల్. అలా ఇంకా పాపం వసుధార అండ్ మహేంద్ర కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రెడీ అయ్యి కాలేజ్కి వెళ్దామని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఫణీంద్ర, శైలేంద్ర ఎక్కడికి అని అడుగుతారు. ఎక్కడికి డాడీ? కాలేజ్కి వెళ్తున్నాను అని అంటాడు శైలేంద్ర. నువ్వు కాలేజ్కి వెళ్ళి ఏమీ వెలగబెట్టేది లేదు కానీ ఒక్క నిమిషం ఆగు అని అంటారు ఫణీంద్ర.
ఏ డాడీ, నాతో ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా అని అడుగుతాడు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా ముకుల్ ఫణీంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ముకుల్ని చూసి శైలేంద్ర అండ్ దేవయాని ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ముకుల్ రండి అని welcome చేస్తూ ఉంటారు ఫణీంద్ర. హాయ్ సార్, మీరు చాలా రోజుల తర్వాత నన్ను కాంటాక్ట్ అయ్యారు అని అడుగుతారు. రండి కూర్చోండి, అమ్మా ధరణి వెళ్ళి ముకుల్కి కాఫీ తీసుకురామ్మా అని అంటారు. సార్ ఇప్పుడు కాఫీ లాంటిది ఏమీ వద్దు, మీరు నన్ను ఎందుకు పిలిపించారో చెప్పండి అని అంటారు ముకుల్. ఇంకా శైలేంద్ర దేవయాని కూడా అక్కడే ఉంటారు. ముకుల్ గారు, నాకు బాగా ఆలోచించాక ఒక విషయం అర్థమైంది. అది ఏంటి అంటే ఎవరో కావాలనే కాలేజ్ని చేదక్కించుకోవాలనే ఈ అటాక్స్ అన్నీ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఒకప్పుడు రిషి మంచివాడైనా రిషిపై చెక్కు అభియోగం మోపి రిషిని కాలేజ్కి దూరం అయ్యేలా చేశారు. తర్వాత వసుధారాపై చాలా అటాక్స్ జరిగాయి. జగతిని పొట్టన పెట్టుకుని డైరెక్ట్గా ప్రాణాలే పోయాయి. జగతి తర్వాత వసుధార సీట్లో ఎండీ సీట్లో కూర్చుంటే వసుధార మీద కూడా అటాక్స్ జరిగాయి. మనశ్శాంతే లేదు. తర్వాత రిషిని మాయం చేశారు. వీటన్నిటి వెనక ఎవరో బాగా దగ్గర వాళ్ళే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతలా ఎవరైతే ఎండీ సీట్లో ఉంటున్నారో వాళ్ళ మీదే ఇలాంటి అటాక్స్ ఎందుకు జరుగుతున్నాయో నాకు అర్థం కావటం లేదు. మొన్నటికి మొన్న మను పాపం ఆ అబ్బాయి చాలా మంచివాడు, తను మమ్మల్ని అర్థం చేసుకొని మా కాలేజ్కి భారీ మొత్తంలో సహాయం చేశాడు, మా కాలేజ్కి అండదండలుగా ఉన్నాడు, అతని మీద కూడా అటాక్ జరిగింది అని అంటారు ఫణీంద్ర. శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటారు. ముకుల్ శైలేంద్ర వైపు చూస్తారు. ఇంకా అలా ఫణీంద్ర, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? మీరే త్వరగా ఎవరో కానీ ఆ శత్రువుల్ని కనిపెట్టాలి. ఎందుకంటే ఇన్ని అటాక్స్ జరుగుతున్నాయి, రిషి కనిపించకుండా పోయాడు. ఇదంతా తలుచుకుంటుంటే మాకు చాలా బాధగా ఉంది. మీరే ఎలా అయినా ఆ రౌడీని వెంటనే వెతికి కనిపెట్టాలి. మా శత్రువులు ఎవరో నాకు తెలిస్తే వాణ్ణి నా చేతులతో నా చేతులతో చంపేస్తాను అని అంటారు ఫణీంద్ర. సార్ మీరేమీ కంగారు పడకండి. దొంగ ఎన్ని దారులలో తప్పించుకున్నా, దొంగ ఎంతలా ఎంతలా తప్పించుకోవాలని ప్రయత్నించినా తను మా చేతికి దక్కకుండా చిక్కకుండా పోనే పోడు. కొంతమంది కాలం మాదే, టైం మాదే, ఇప్పటి వరకు ప్రశాంతంగా ఎవరికి దొరికిపోకుండా ఉన్నాననుకుంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, ఒక్కసారి వేట మొదలయ్యాక ఖచ్చితంగా ఎలాంటి వాడైనా తప్పు చేసిన వాడికి శిక్ష పడకుండా ఉండేదే లేదని నేనిప్పుడు నిరూపిస్తాను. వాణ్ణి ఖచ్చితంగా ఖచ్చితంగా పట్టుకుంటాను సార్. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు నేను ఖచ్చితంగా చెప్తాను అని ఇంకా వెళ్ళిపోతాడక్కడి నుండి ముకుల్.
ఇది ఇలా ఉండగా అనుపమకి ఏంజెల్ భోజనం తినిపిస్తూ ఉంటుంది. పర్లేదు ఏంజెల్, నేను తింటాను అని అనుపమ భోజనం చేస్తూ ఉంటుంది. అత్తయ్య, మీరు ఉన్నారని తెలిసాక నేను ఎంత సంతోషపడ్డానో తెలుసా? కానీ మీరు ఎందుకు ఎందుకు ఇంత గోప్యంగా ఉంటున్నారు? ప్రతి విషయాన్ని ఎవ్వరికీ తెలియకుండా ఉండాలని, మీకు సంబంధించిన ఏ విషయం ఎవ్వరికీ తెలియకుండా ఉండాలని మీరు ఎందుకత్తయ్యా ఎందుకిన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అని అడుగుతుంది ఏంజెల్. చూడు ఏంజెల్, నీ ప్రశ్నకి సమాధానం లేదు నా దగ్గర. కొన్ని జీవితాలు అంతే ఏంజెల్, కోరుకున్నవి దక్కవు, కోరుకున్నట్టు ఉండలేం, అలా సాగిపోతూ ఉంటుంది. నా జీవితం కూడా అంతే అని అంటుంది అనుపమ. అంటే అత్తయ్య, నీకు మనసుకి నచ్చిన వారు ఇప్పటి వరకు ఎవరు దొరకలేదా? అందుకే నువ్వు ఎవ్వరినీ పెళ్లి చేసుకోలేదా అని అడుగుతుంది ఏంజెల్. మనసుకి నచ్చిన వారు దొరికినా వాళ్ళు దక్కాలి అంటే అదృష్టం ఉండాలి కదా ఏంజెల్. సరే సరే, ఇప్పుడు ఈ విషయాలన్నీ నన్ను ఎక్కువగా అడగద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. అత్తయ్య మాటలు వింటుంటే ఖచ్చితంగా ఏదో బ్రేకప్ స్టోరీలాగే ఉంది. అంటే పెళ్లి చేసుకున్నాక అత్తయ్యకి మావయ్యకి ఏదైనా మనస్పర్ధలు వచ్చి విడిపోయారేమో, అందుకే ఆయన గురించి ఎవ్వరికీ చెప్పాలనుకోవటం లేదేమో. కానీ నేను తెలుసుకుంటాను, ఆయన ఎలాంటి వారో తెలుసుకొని ఆయన మంచివారైతే మంచి చెప్పి ఇద్దరిని కలుపుతాను, చెడ్డవారైతే ఏమీ చేయలేం కదా అని ఇంకా ఏంజల్ కూడా ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర కాలేజ్ నుండి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా హాల్లో అందరూ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. టైం సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అత్తయ్య, ఇప్పుడు మీకు ట్యాబ్లెట్ ఇవ్వాలి, ఆగండి నేను తీసుకువస్తాను అని అంటుంది ఏంజెల్. ఏంజెల్ నువ్వాగు, నేను తీసుకువస్తాను అని అనుపమ రూమ్కి వెళ్తుంది వసుధార. ట్యాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయి అని ఒక డ్రా తీస్తుంది. ఇంకా డ్రాలో ఒక డైరీ కనబడుతుంది వసుధారాకి. ఆ డైరీ ఓపెన్ చేసి చూడగానే అందులో కొన్ని ఫొటోస్ కనబడతాయి వసుధారాకి. ఆ ఫొటోస్లో వసుధా సారీ అనుపమ, జగతి మేడం, మహేంద్ర వీళ్ళందరూ ముగ్గురు చాలా క్లోజ్గా బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట ఆ ఫోటో. అది చూసి వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకొక ఫోటో వెనక్కి తిప్పి చూసేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే ఆ ఫోటో పైన I love you Mahendra అని రాసి ఉంటుంది. అనుపమ, జగతి మేడం, మహేంద్ర ఉన్న ఫోటోలో అనుపమ కేవలం మహేంద్ర ఫోటో మాత్రమే వెనకాల అలా రాసి ఉండడంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.